Thank you.
నాకు ఇష్టమైన మూవీ గబ్బర్ సింగ్ కాబట్టి గబ్బర్ సింగ్ మూవీ డ్రెస్ వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు మీరంటే పిచ్చి, చూడండి మామూలుగా ఉండదు. చెప్తున్నా కదా ఈ రోజు ఓజస్ ఓజస్ గంభీర మామూలుగా లేదు. పబ్లిక్ చూడండి ఇక్కడ.
నేను ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను, రికార్డ్స్ అన్ని ఊచకోత. మామూలుగా గ్రాస్ చూస్తేనే 100 కోట్లు 200 కోట్లు వెళ్తా ఉంది. అసలు అనుకున్న ప్రకారం ఒక టికెట్ 1000 2000 ప్రతి షోలో హౌస్ఫుల్ అయినాయి కాబట్టి అనుకున్నట్టు వస్తే ఒక డేలోనే 1000 కోట్లు కొట్టే సత్తా ఉంది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి. పాన్ ఇండియా స్టార్లు అందరికి ఫేవరెట్ స్టార్ మన పవర్ స్టార్.
డైలాగ్ పవన్ కళ్యాణ్ డైలాగ్. నా కొంచెం తిక్కుంది, దాని కొంచెం లెక్కుంది. ఆ లెక్కలేంటో చూపిస్తాను, మీ అందరి లెక్కలు తెలుస్తా. ఈ గబ్బర్ సింగ్తో ఎందుకు పెట్టుకున్నాను నువ్వు అనకపోతే, నీతో అనిపించకపోతే వాళ్ళకు తెలుసు. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది ఓజీ. గబ్బర్ సింగ్ మూవీ ఎలా హిట్ అయిందో దానికి మించి పదింతలు హిట్ అవబోతుంది ఓజీ మూవీ. పవన్ కళ్యాణ్ గారు మీరంటే పిచ్చి చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు చెప్తున్నాను. ఈ రోజు ఇంకా సినిమా స్టార్టే కాలేదు, ఇంతమంది పబ్లిక్ ఉన్నారు.
ఒకటే డైలాగ్, ఓజస్ గంభీర ఓజస్ గంభీర నా కొడకల్లారా. ఓకే, ఇందులో ఒకటే విధంగా చెప్పాలంటే జలకతికలాజ జలకతికలాజ అన్నట్టు మన ఓమి క్యారెక్టర్ చేశాడు, అది వేరే ఉంది. డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్న నీ ఓమి అన్నట్టు ఆయన డైలాగ్ కూడా వేరే ఉంది. అసలు ఆయన ప్రియా మేడం ఏంటి, ఆయన ప్రియాంక గారు, ఆయన ఆమె గ్లామర్ చూస్తూనే కుర్రోళ్ళందరూ గుండెకాయలలో పెట్టుకొని గులాబ్ జాములు అయిపోతున్నాయి, మొత్తానికి పిచ్చెక్కేస్తూ ఉంది. వేరే లెవెల్. అందరూ వెయిటింగ్ ఓజీ రికార్డ్స్ తోటి. ఆయన ఎవడు చెప్పండి, ఒకటే మాట చెప్తాను. 2001 ఖుషి, 2013 అత్తారింటికి దారేది, 2025 ఓజీ అన్నట్లు రికార్డు మీద రికార్డు. ఆ రికార్డు కొట్టడానికి 10 సంవత్సరాలు పట్టింది, ఈ రికార్డు కొట్టడానికి 10 సంవత్సరాలు, ఈ ఓజీ రికార్డు కొట్టడానికి ఇంకో 20 సంవత్సరాలు పట్టింది. పవన్ కళ్యాణ్ గారు ఆ కటౌట్లు ఎంత క్యూట్ ఉన్నారండి. మీరు సినిమాలు వదిలిపెట్టక వెళ్ళకండి ప్లీజ్ అండి. మీ కటౌట్ చూస్తే నాకు పవర్ మానియా ఉంటుందన్నమాట, వేరే లెవెల్ మీ కటౌట్ కూడా. మీరు సినిమాకి దూరం అవ్వచ్చేమో, కానీ మీకు సినిమా ఇండస్ట్రీలో క్రేజ్ తగ్గదు. ఎప్పటికీ మీరు పవర్ స్టారే, star star power star rebel star Prabhas ఫ్యాన్గా చెప్తున్నాను.